ఇప్పుడు
పరిత్రాణాయ సాధూనాం అంటే ఏంటి?
జరిగే యుగం అంతమైనాక వచ్చేది మళ్ళీ.
పరిత్రాణాయ సాధూనాం అంటే ఏంటి? పరిత్రాణాయ సాధూనాం అంటే మన లోపల సాధనకి ఉపయోగపడే లక్షణాలు కొన్ని ఉంటాయి. ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
ఆ ఇలా సత్సంగం అన్నప్పుడు ఉత్సాహంగా చక్కగా మాట్లాడుతూ, అడుగుతూ, ప్రశ్నిస్తూ, తెలుసుకుంటూ, వారికి తెలిసినవి తెలియజేస్తూ ఉండే లక్షణాలు ఉంటాయి కదా కొన్ని, వాటిని రక్షిస్తాం. పరిత్రాణాయ సాధునాం అంటే ఏంటి? మన లోపలుండే ధర్మాన్ని నిలబెట్టడానికి సాధనకు ఉపయోగపడే లక్షణాలు కొన్ని ఉంటాయి. ఆ లక్షణాలని రక్షిస్తాం. పరిత్రాణాయ సాధూనాం, రక్షించడం. వినాశాయ చ దుష్కృతం. అలాగే కొన్ని సాధనకు ఉపయోగపడని లక్షణాలు ఉంటాయి. సాధన నుండి మనల్ని తప్పించేది, ధర్మం నుండి తప్పించేది, ఇంకా negativity, negative thinking, negative thoughts ఇలా ఉంటాయి కదా, దుష్కృతం,
నిర్లక్ష్యం, బద్ధకం.
నిర్లక్ష్యం, బద్ధకం, మనకెందుకులే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం. మన లోపల ఉండేటటువంటి దుష్టమైనటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటిని ఏం చేయాలి? వినాశాయ, నశింపజేస్తా.
రూపం
ఏమంటున్నాడు?
ధర్మ సంస్థ
నశింప
నశింపజేస్తా. పరిత్రాణాయ సాధూనాం, మన లోపల ఉండేటటువంటి సల్లక్షణాలని, సాధనకు ఉపయోగపడే లక్షణాలని నేను రక్షిస్తా. అలాగే సాధనకు ఉపయోగపడని, ధర్మానికి ఇబ్బంది కలిగించేటటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో మనలో దుష్కృతం, వాటిని నేనేం చేస్తాను? నాశనం చేస్తా.
జ్ఞాపకం చేస్తాం.
ఏం నాశనము? వినాశాయ అంటున్నాడు. మళ్ళీ వి అనేటటువంటి ఉపసర్గను పెట్టి చెప్తున్నాడు. అంటే ఏంటి? మళ్ళీ పుట్టడానికి వీలు లేకుండా చేస్తా. అర్థమైందండి? ఇప్పుడు నశింపజేసి మళ్ళీ పుడతాయి అనే డౌట్ అక్కర్లేదు. ఒక్కసారి వాటిని నాశనం చేశానంటే మళ్ళీ అవి పుట్టవు అని అంటున్నాడు. వినాశాయ చ దుష్కృతం.
రూపం
ధర్మ సంస్థాపనార్థాయ అంటున్నాడు. మళ్ళీ లక్షణాలని, మనలో ధర్మానికి సంబంధించినటువంటి సాధనకు ఉపయోగపడే లక్షణాలని స్టాప్ వాటిని రక్షించడమే కాదు, మన లోపల ఈ దుష్కృతం, ఈ విధమైనటువంటి దుర్లక్షణాల వల్ల మన లోపల ఉండేటటువంటి ధర్మస్థితి కొంత క్షీణిస్తుంది కదా.
ధర్మాన్ని
క్షీణిస్తుందా క్షీణించదా?
క్షీణిస్తుంది.
క్షీణిస్తుంది. అలా క్షీణించినటువంటి ధర్మాన్ని మళ్ళీ స్థాపన చేస్తా, మళ్ళీ పునఃస్థాపన చేస్తా, మళ్ళీ తిరిగి పుట్టిస్తా.
స్థాపన చేస్తాం.
అర్థమైంది? ధర్మ సంస్థాపనార్థాయ ఏమంటున్నాడు? సంభవామి యుగే యుగే అంటున్నాడు. భవామి అంటే ఏంటి? పుట్టడం.
పుట్టడం.
భవామి అంటే ఏంటి?
పుట్టడం.
సంభవామి అంటున్నాడు. ఏమంటున్నాడు?
సంభవామి.
సంభవం.
సంభవామి అంటే ఏంటి? నీలో పుడతా అంటున్నాడు.
ఓహో.
భవామి అంటే ఏంటి? నేను పుడతా.
నాలో పుట్టడం.
సంభవామి అంటే ఏంటి? నీలో పుడతా. ఇక్కడ దుర్లక్షణాలు ఎవరివి? నీలో ఉండే దుర్లక్షణాలను కదా నాశనం చేయాల్సింది, నీలో ఉండే సల్లక్షణాలను కదా రక్షించాల్సింది, నీలో కదా ధర్మాన్ని స్థాపించాల్సింది.
అవును. అవును. అవును.
ఏమండి,
అవునండి.
యుగే యుగే పుడతాను అంటే ఎక్కడ పడితే అక్కడ పుడితే మేము మనం కూడా అట్లనే పుడుతున్నాం కదా. మన పుట్టుకి స్వామి పుట్టుకి తేడా ఉండాలా వద్దా? ఏ అర్థం కావట్లేదా
సౌండ్ తక్కువ వస్తుంది గురుజీ.
అమ్మా? మీకు అర్థమైందా నేను చెప్పింది? భవామి అంటే ఏంటి? పుట్టడం. సంభవామి అంటే ఏంటి? నేను అక్కడిక్కడెక్కడో పుట్టను, నీలోనే పుడతా. ఎక్కడ పుడతాను?
నాలోనే,
మనలోనే పుడతాడు.
ఆ మనలోనే పుడతా అంటున్నాడని యుగే యుగే అన్నాడు.
నాలోనే పుడతా.
ఏమన్నాడు?
యుగే యుగే ప్రతిసారి.
యుగే యుగే.
ఇంతకీ యుగం అంటే ఏంటి? కొందరు కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ చెప్పారు. కొంతమంది ఎవల్యూషన్ అన్నారు, కొంతమంది కాలం అన్నారు, కొంతమంది వెయ్యి సంవత్సరాల యుగం కింద లెక్కేసేశారు. ఇంకా వాళ్లే శాస్త్రాన్ని రాసేశారు. ఇంకా ఇదిగో వెయ్యి సంవత్సరాలు ఒక యుగం కింద లెక్కేసుకో, అయిపోయింది శాసనం. వాళ్లే శాసనం చేయించేశారు, వెయ్యి సంవత్సరాలు ఒక యుగం అండి పోండి అని.
హ్మ్. హ్మ్.
కొన్ని లక్షల సంవత్సరాల యొక్క పరిధనం అది యుగం అంటే.
నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
అన్ని సంవత్సరాలు ఉంటాయి. సో అలా అంటున్నారు. కానీ భగవద్గీతలో యుగం అంటే అది కాదు.
ఓకే.
భగవద్గీతలో చెప్పిన యుగం కావాలా మీకు మామూలు యుగం కావాలా?
భగవద్గీత
భగవద్గీతలో చెప్పిన యుగం కావాలి.
భగవద్గీతలో చెప్పిన యుగం.
ఆ భగవద్గీతలో ఒక లాజిక్ ఉంది. యుగే యుగే అంటున్నాడు.
అవును గురుజీ.
యుగే యుగే అంటే ఏంటి? ప్రతిసారి అది.
ప్రతిసారి యుగే యుగే
మళ్ళా మళ్ళా.
మళ్ళీ మళ్ళీ అంటాం కదా, మళ్ళీ మళ్ళీ అంటాం కదా,
అవును గురుగారు,
మళ్ళీ మళ్ళీ పుడతా అంటాడు కదా.
ఇప్పుడు అర్థమైంది గురువుగారు యుగానికి అర్థం.
ఆ యుగే యుగే అంటే ఇంకా
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మళ్ళీ
క్లియర్గా మీకు నిర్వచనం ఇవ్వాలి అంటే యుగము అంటే ఏంటంటే దేనికైతే మొదలు, దేనికైతే మధ్య, దేనికైతే చివర, ఈ మూడు ఉంటాయి, అది యుగం.
మొదలు మధ్యం యుగం చివర చివర
చివర. దేనికి ఏదై దేనికైతే మొదలు మధ్య చివర మూడు ఉంటాయో దాన్నే యుగం అంటాం. ఇప్పుడు ఈ సెషన్ ఉంది, ఈ సెషన్కి మొదలు ఉందా లేదా?
ఉంది గురూజీ.
ఉంది గురుగారు.
మధ్య ఉందా లేదా?
ఉంది.
ఉంది గురూజీ.
చివర ఉందా లేదా?
ఉంది.
ఉంది గురూజీ.
ఇదే యుగం, ఇదే యుగం,
అలా అంటే సూర్యుడు మార్నింగ్ వస్తారు, మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రాత్రి.
ఆ అది యుగం, అది యుగం, అది యుగం, ఇది యుగం. ఇప్పుడు చూడండి, నేను మీకు ఉదాహరణ చెప్తున్నా. క్లాసు సిక్స్కి స్టార్ట్ అయింది, క్లాసు సెవెన్కి ఎండ్ అవుతుంది, క్లాసు మధ్య సిక్స్ థర్టీ. ఈ టైంలో మన లోపల ఈ విషయం, ఇది ఒక విషయం అనుకుందాం, ఈ సెషన్ ఒక విషయం అనుకుంటే ఇక్కడ కొందరు మాట్లాడమన్నా మాట్లాడదు, అవునా?
కొందరు వద్దన్న
అంటే ఏంటి, ఆ మాట్లాడని తనాన్ని తీసేయాలి. మాట్లాడాలి మాట్లాడాలి అనేటటువంటి ఒకటి ఉంటుంది, అది మాట్లాడేలా చేయాలి. వాళ్ళల్లో ఈ అంశాన్ని ప్రతిష్టాపన చేయాలి. అర్థమవుతుందండి? ఇప్పుడు ఎవరు వచ్చి వాళ్ళని మాట్లాడించాలి? మాట్లాడని వాళ్ళని మాట్లాడేలా చేసేది ఎవరు? నేను కాదు. వాళ్ళ లోపల పుట్టాలి కృష్ణుడు. కృష్ణుడు పుట్టడానికి వాళ్ళు అవకాశం ఇవ్వాలి. మాలో పుడితే మేము మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, అడుగుతాం, సత్సంగాన్ని నిజంగా సత్సంగంగా అందుకుంటాం. అర్థమైందండి?
అర్థమైంది.
అలా ప్రతి అంశంలోనూ, అంటే యుగం అంశం ఇక్కడ మొదలు మధ్య చివర దేనికైతే ఉంటుందో దాన్ని యుగం అంటారు. భగవద్గీతలో యుగం అని చెప్పిన దానికి అర్థం ఇది. అర్థమైందండి? యుగే యుగే అనగానే భగవద్గీతలో కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్య కశ్యపుల్ని వధించడానికి పుట్టినటువంటి వరాహ నారసింహ అవతారములను, లేకపోతే త్రేతాయుగంలో రావణాసురుని నిర్జింపడానికి రాముడి అవతారమునో, లేకపోతే ద్వాపర యుగంలో శిశుపాల దంత్రవక్త్రుల్ని వధించడానికి పుట్టినటువంటి శ్రీకృష్ణ అవతారమనో, ఇలా యుగానికి ఒక అవతారం పుడుతున్నాడు కదా, అందుకే యుగానికి ఒక అవతారం అనేటటువంటి అర్థం మనం భగవద్గీతలో ఉండే యుగే యుగేకి తీసుకోలేం. అర్థమైందండి? ఎందుకు? ఆయన యుగే అని ఒక పదంతో వదిలేస్తే అప్పుడు ఆ అర్థం వస్తుంది. ఆయన ఏమన్నాడు? యుగే యుగే అంటున్నాడు.
ఇదే ఇదే
అర్థమవుతుందా? యుగే యుగే,
మళ్ళీ మళ్ళీ పుడతానంటున్నాడు.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ మళ్ళీ అంటే
మళ్ళీ మళ్ళీ కొడతాను.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ అంటే చాలా యుగాలు ఉండాలి, అవునా కదా?
అవును గురూజీ.
అవును గురుగారు.
చాలా యుగాలు ఎలా ఉంటాయి? ఉన్నది నాలుగే అయితే. సో అక్కడ అది పొసగట్లేదు, సమన్వయం సరిగ్గా లేదు. ఇక్కడ యుగే అంటే ఎప్పుడు, యుగే అంటే ఏంటి? మొదలు మధ్య చివర దేనికైతే ఉంటుందో అది యుగం అన్నాం అనుకోండి. రోజు మొత్తం మీద కొన్ని లక్షల యుగాలు ఉంటాయి, అవునా కదా?
అవునండి.
చాలా యుగాలు వచ్చేసినాయి కదా.
అంతే.
సో యుగే యుగే అన్నది దీనికి ఇక్కడ సమన్వయం అవుతుంది. కాబట్టి యుగం అంటే ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం లో నువ్వు ఏ విషయంలో ఉంటున్నావు అన్న దాన్ని బట్టి అది నీకు ఒక యుగం.
ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం
ఆ యుగంలో శ్రీకృష్ణుడు నీ లోపల పుట్టాలా వద్దా?
పుట్టాలండి.
పుట్టాలి గురూజీ,
పుట్టాలి అంటే
మనం అవకాశం ఇవ్వాలి.
మనం అవకాశం ఇవ్వాలి. అర్థమైందా? పుట్టడానికి అవకాశం ఇవ్వాలి. స్వామి పుట్టడానికి మనం అవకాశం ఇవ్వాలి. ఎలా అయితే దేవకి వసుదేవులు అవకాశం ఇచ్చారు, అట్లా మనం కూడా అవకాశం ఇస్తే అష్టమ గర్భంగా ఆయన మనకు కూడా పుడతాడు పుడతాడు మన యోగక్షేమాల్ని ఆయన తీసుకుంటాడు.
కృష్ణ భగవాన్ పుట్టారు.
ఇప్పుడు అర్థమైందా? యుగం అంటే ఏంటి?
మళ్ళీ మళ్ళీ
ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం మళ్ళీ మళ్ళీ పుట్టడం
మళ్ళీ మళ్ళీ యుగం అంటే ఒక అంశం.
మళ్ళీ మళ్ళీ
మీరు ఒక వంట పని చేస్తున్నారు అనుకుందాం. ఆ వంటకు మొదలు ఉంటుంది, మధ్య ఉంటుంది, చివరి ఉంటుంది కదా.
చివరి అంతే.
ఇక్కడ స్వామిని పుట్టించాలా వద్దా?
ఉంటుంది. పుట్టించారు.
పుట్టించాలి,
స్వామి చేత స్వామిని పుట్టించి మీరు వంట చేశారనుకోండి, ఎట్లుంటుంది?
అమృతం లాగా ఉంటుంది,
ఆ రుచి ఎలా ఉంటుంది?
అద్భుతంగా అమృతం లాగా ఉంటుంది.
స్వామి ఏమన్నా ద్వాపర యుగంలోనే నేను పుడతా అని చెప్తున్నాడా? యుగే యుగే అంటున్నాడు.
ఏ ఏ
యుగే యుగే నేను పుడతాను అంటే అర్థం ఏంటి?
మళ్ళీ మళ్ళీ
మన లోపల
ప్రతిసారి మళ్ళీ మళ్ళీ మనలో పుట్టడం.
మళ్ళీ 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 మళ్ళీ
మన లోపల చైతన్యం లాగా మనకి పుడతాడు. అర్థమవుతుందండి? సో ఇట్లా సమన్వయం చేసుకోవాలి శ్లోకాలని, ఎలా పడితే అలా.
గురుజీ, ఇదే మన
అమ్మా
ఇదే మన ప్రేయర్ గురుజీ.
అమ్మ మళ్ళీ చెప్పండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఒక్కసారి.
మనం దీన్నే ప్రేయర్ గా చేసుకోవచ్చు కదా.
అంతే. ధర్మ సంస్థాపనార్థాయ. మన లోపల అంటే ఏంటి? ఏ ఒక్క ఒక్క సెకండ్ చాలు కదా ధర్మం పడిపోవడానికి. ఏమండి, ధర్మం పడిపోవడానికి యుగం కావాలా?
చాలు.
మన లోపల ధర్మం పడ్డానికి, మన లోపల ఉండే ధర్మం పడడానికి యుగాలు కావాలా?
ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం అనేది అక్కర్లేదు.
ఒక్క సెకను చాలు. ఒక్క సెకను ఆదమరిస్తే ధర్మం పడిపోతుంది. తస్మాత్ జాగ్రత్త. అవునా కదా?
అవును గురుజీ,
ఇప్పుడు ఇంత సత్సంగం విని యుగే యుగే అని శ్రీకృష్ణుడు ఇలా పుడతాడని తెలుసుకొని ప్రవచనం అయిపోగానే మీ పిల్లలు లేకపోతే ఎదురుంటూ ఏదో ఒక మాట అంటారు, వెంటనే ఉరుకుతాం. ఏమైపోయింది సత్సంగం మహిమ?
పడిపోతుంది.
ఏదో చిన్న విషయం వచ్చేస్తుంది, ఒక చిన్న అంశం వస్తుంది, దమ్మని ఏడుస్తాం.
అంతవరకు ఉన్నదంతా
ఏమైపోయింది, ఎక్కడికి పోయింది సత్సంగం మహిమ?
సో ఇదేంటి, యుగే యుగే వినాలి వినాలి, వింటూ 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 ఒకనాటికి స్వామితో చక్కగా మనం ఉండగలుగుతాం. అర్థమైందా? అది సత్సంగం అంటే. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం,
నిస్సంగ
మోహత్వం, మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే నిర్మలతత్వం.
నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే నిర్మల భక్తి,
జీవన్ముక్తి.
నిర్మల భక్తి జీవన్ముక్తి.
జీవన్ముక్తి.
సత్సంగంతో మొదలవుతాయి అన్నీ. సత్సంగం అంటే ఏంటి? కూర్చొని వినడం కాదు, మాట్లాడాలి. నీ లోపల కృష్ణుడిని పుట్టించాలి. నీ లోపల పుట్టిస్తావా వద్దా?
పుట్టించుకోవాలి గురూజీ.
మాట్లాడాలి, అడగాలి, ప్రశ్నించాలి. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిమోహయసీవమే తదేకం వద నిశ్చిత్య. ఏదైతే నన్ను రక్షిస్తుందో, ఏదైతే నన్ను కాపాడుతుందో, నాకు ఏది ఇప్పుడు అవసరమో అది ఒక్కటి నిర్ణయించి నిశ్చయించి నాకు అది చెప్పు, అంతేగాని నీకు తెలుసు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా చెప్పొద్దు అని శ్రీకృష్ణుడే శ్రీకృష్ణుడికి అర్జునుడు చెప్తాడు ముందే. అర్థమైందండి? సమయం చాలా విలువైంది కదా. మనం అస అనవసరపు విషయాలతో కాలం గడిపేశామనుకోండి, ఏమవుతుంది? చివరికి ఏడవాల్సి వస్తుంది. అయ్యో నా జీవితం అంతా పుట్టి మారి చచ్చిపోయే విషయాలకే గడిపానే, వాటికే కేటాయించానే, నా స్వరూపానికి అసలు ఒక్క క్షణం కూడా ఇవ్వలేదే అని ఏడవాల్సి వస్తుంది. అవునా కదా?
అవును గురూజీ.
సింహం ఎప్పుడు ఏం చేస్తుంది? గడ్డి తింది కదా ఆకలేసిందని.
తినరు.
సింహం ఏం చేస్తుంది? కుంభస్థలాన్నే కొడుతుంది. అలాగే సాధకుడు ఏం చేస్తాడు? తేలిగ్గా వస్తుందని చెప్పి అన్యమైనటువంటి విషయాల వెంట పడ్డు. అర్థమైందా?
ఉమ్.
కష్టమైన తపస్సుతో ఉండేటటువంటి అంశాలకే ఆకర్షింపబడతాడు సాధకుడు. అర్థమవుతుందండి? అవునా కదా?
అవును గురూజీ.
అవును.
ఓ-
ఇప్పుడు ఇంత చక్కగా విచారణ చేసాం, యుగం అనే దాని మీద ఇంత చక్కటి విచారణ చేసాం చూసారా? ఇంతమంది మాట్లాడడం వల్ల యుగం యొక్క ఎన్ని నిర్వచనాలు మనం తెలుసుకున్నాం, మనకి ఏది ఉపయోగమో అది తీసుకున్నాం.
ఉమ్.
అవునా కదా? మనకి ఇప్పుడు యుగం అంటే అందరం చెప్పుకున్నాం. ఓకే, యుగం అంటే ఏదైతే దేనికైతే మొదలు ఉంటుందో, దేనికైతే మధ్య ఉంటుందో, దేనికైతే చివరి ఉంటుందో అది యుగం.
మధ్య ఉంటుంది, ఎంత అంతం ఉంటుంది.
అది సెకండ్ ఉండొచ్చు, గంట ఉండొచ్చు, రోజు ఉండొచ్చు, నెల ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, కానీ అది యుగం. ఆ యుగంలో నేను శ్రీకృష్ణుణ్ణి పుట్టడానికి నాకు నేను అవకాశం ఇస్తే నా లోపల ఉండేటటువంటి సాధనకు సంబంధించిన లక్షణాలను రక్షిస్తాడు, సాధనకి ఇబ్బంది కలిగించేటటువంటి లక్షణాలని నాశనం చేస్తాడు, నా లోపల ధర్మం క్షీణించకుండా ఉద్ధరిస్తాడు.
దానికోసం ప్రతి క్షణం నాలో పుడతాడు. ఆ శ్లోకం ఈ విధమైనటువంటి యోగాన్ని అందిస్తుంది. ఇప్పుడు చూసారా, అందరం మాట్లాడడం వల్ల ఎంత గొప్ప విచారణ జరిగింది, ఎంత గొప్ప విశ్లేషణ చేశాం,
ఈ క్షణం.
అవునా కదా? అందుకనే ఇది
అవును గురూజీ.
ఇక్కడ ఒక ఒకడుగా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కృష్ణుళ్ళే. అర్థమైందా? సత్సంగం అంటే అంటే ఏంటి? శ్రీకృష్ణుడు అర్జునుడు కాదు, ఇక్కడ ఉండే వాళ్ళందరం కృష్ణులే. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ మాట శ్రీకృష్ణ భగవద్గీతే. అర్థమైందా? మాట్లాడలేదు అనుకోండి, స్వామి స్వామి పుట్టడానికి అవకాశం ఇవ్వట్లేదు అన్నారు. అర్థమైందండి? సో మనం చక్కగా మాట్లాడుతూ ఉంటే కొత్తగా జాయిన్ అవుతూ ఉంటారు. ఇంకా రేపు మండే ఇంకా చాలా మంది జాయిన్ అవుతారు. మనం అందరం అట్లా మాట్లాడుతుంటే వాళ్ళకి కూడా మాట్లాడాలనిపిస్తుంది. అర్థమైందండి? సాధన, ఇది సాధన, మాట్లాడడం సాధన, తపస్సు. ఏంటి? వాచిక తపస్సు అంటారు. మాట్లాడడం అనేది ఒక సాధన అనమాట. సో అది సత్సంగంలో జరగాలి, వాచిక తపస్సు అంటారు.
వాచిక
అర్థమైందండి? ప్రశ్నించాలి అంతే, మాట్లాడాలి, మనకు తెలిసింది చెప్పాలి, అడగాలి. ఇలా మనం పూర్తి స్థాయిలో భగవద్గీతను, ఇప్పుడు నేను ఈ విషయం మీకు తెలియదు అనుకుందాం, పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ధర్మ సంస్థాపనార్థాయ భగవాన్
ఆ భగవానుడు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్జనుల్ని సంహరించడానికి ప్రతి యుగంలో జన్మిస్తాడంట. అబ్బా సప్ప,
అంతే అలాగే చెప్తుంటాను.
ఏమొచ్చింది నీకు నాకు? ఏమన్నా వచ్చిందా?
ఎప్పుడు పుడతాడో అని ఎదురు చూడాలి.
ఆ ఏమన్నా వచ్చి ఇప్పుడు ఏమన్నా వచ్చిందా లాభం?
ఏం రాలేదు గురుజీ.
ఏం లేదు.
కొంచెం ధైర్యం వస్తుంది, దేవుడు వస్తాడు.
ఎప్పుడో వస్తే ఏం ప్రయోజనం? ఎప్పుడో ఎక్కడో పుడితే ఎప్పుడో వస్తే ఏం ప్రయోజనం? ఇప్పుడు ఇక్కడ నా లోపల పుట్టాలి కదా,
ఈ క్షణంలో పుట్టాలి.
ఆ అది తెలుసుకోవాలి. సో ఇది మనకు భగవద్గీత అందించే స్థాయి. ఆ స్థాయికి కొంచెం కూడా తగ్గకుండా తెలుసుకోవాలి అని మీరు సంకల్పం చేయాలి. అర్థమైన? ప్రతి శ్లోకంలోనూ నేను స్వామిని పుట్టించుకుంటాను నాలో. చెప్పండి.
ప్రతి
ప్రతి శ్లోకంలో
ప్రతి
శ్లోకంలోనూ స్వామిని మా నాలో పుట్టించుకుంటాను.
స్వామిని పుట్టించుకుంటున్నాను, నాలో పుట్టించుకుంటున్నాను.
ఆ అట్లా సంకల్పం చేసుకొని చక్కగా ప్రతి అంశాన్ని, ఏంటిది ఏంటది, దాని అర్థం ఎందుకు, ఆయన అట్లా ఎందుకు చెప్పారు, ఏ ఉద్దేశంతో చెప్పారు, చిన్న చిన్న కారణాలతో చెప్పరు కదా స్వామి, ఏదో పెద్ద ఉద్దేశమే ఉంటుంది, దాని వెనకాల పెద్ద రహస్యమే ఉంటుంది, పెద్ద కుంభకోణమే ఉంటుంది, దాన్ని తెలుసుకోవాలి.
అది
అనే జిజ్ఞాసతో భగవద్గీతను అందుకోవాలి. సాధకులు అంటే అట్లా ఉండాలి. సాధకులు భగవద్గీతను నేర్చుకుంటే ఎలా నేర్చుకోవాలో అట్లా నేర్చుకోవాలి. అర్థమైందండి? తెలుసు కదా శ్రీకృష్ణుడికి ఎవరంటే ఇష్టం? భక్తులా?
యోగు యోగులంటే ఇష్టం గురూజీ.
యోగులు యోగులు
యోగులంటే ఇష్టం. యోగులంటే అంటే సాధకులు. అర్థమైంది? సో భగవద్గీత సాధకులు భగవద్గీతను అధ్యయనం చేస్తున్నారే అనగానే స్వామి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది స్వామికి కూడా.
ఉమ్.
అది మన లోపల ప్రతి అందరిలోనూ అద్దంలో అద్దం ముక్కలైంది అనుకో, అద్దం పగిలింది అనుకోండి, ప్రతి అద్దంలోనూ ప్రతిబింబం కనపడ్డట్టుగా అటువంటి అద్దాలం మనం. అర్థమైందండి? ఒక విస్ఫోటనం చేత వేరైపోయినటువంటి ఒకే చైతన్యం కలిగినటువంటి మనం అందరం ఒకటే మాట మాట్లాడతాం భగవద్గీత దగ్గరకు వచ్చాక. అది శ్రీకృష్ణుడికి అవకాశం ఇవ్వడం అంట. నీ లోపల ఉండే శ్రీకృష్ణుడిని మాట్లాడనివ్వవా చెప్పండి?
మాట్లాడిస్తాం.
అట్లానే ఇష్టం గురూజీ.
అంటే అట్లా ఆయనకు మాట్లాడాలని ఉంటుంది. ద్వాపరయుగంలోనైనా ఏంటి, ఇప్పుడు కూడా భగవద్గీత చెప్తాడు మాట్లాడాలనిపిస్తే. సో మనం మా మాట్లాడిచ్చేలా ప్రయత్నం చేద్దాం. ఇది సత్సంగం కాబట్టి.